jangareddigudem మాజీ జెడ్పీటీసీ ముప్పిడి శ్రీనివాసరావు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయన మిత్రులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, ఆయన అభిమానులు పాల్గొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శిగా నియమితులైన సందర్భంగా పెద్ద ఎత్తున ముప్పిడి శ్రీనివాసరావు కార్యాలయం వద్ద కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఓరుగంటి నాగేంద్ర కుమార్, రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి Kukkala Dharmaraju, municipal vice chairman Muppidi Veeranjaneyulu, Kurru Ravi, councillor Nekuru Kishore, Uggam Prasad, Rafi, రాష్ట్ర యూత్ కార్యదర్శి మహమ్మద్ ఉమర్ షరీఫ్, పట్టణ కార్యదర్శులు చిత్తపురి శేఖర్, వీరవల్లి సోమేశ్వరరావు, విద్యార్థి విభాగ అధ్యక్షులు ఆరిఫ్, సోషల్ మీడియా అధ్యక్షులు మనోజ్, లక్కవరం నాయకులు పత్తి వీరస్వామి నాయుడు, రాంబాబు, అమ్మపాలెం మధ్యాహ్నం శ్రీను, ఓనమాల్ జయరాజు, మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు మస్తాన్వలి, మండల ఎస్సీ సెల్ అధ్యక్షులు సిర్రా రాజేష్, సోషల్ మీడియా అధ్యక్షులు గద్దెల కిరణ్ కుమార్, నియోజకవర్గ బీసీసీఎల్ నాయకులు జీడికంటి రామారావు, శ్రీనివాసపురం సీనియర్ నాయకులు పోనాటి శ్రీనివాసరావు, తాడేపల్లి ఉమా పాల్గొన్నారు. సీతామహాలక్ష్మి వృద్ధుల ఆశ్రమం నందు బియ్యం, కూరగాయలు, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి ముప్పిడి శ్రీనివాసరావు కృతజ్ఞతలు తెలిపారు.
ఈ రోజు ముప్పిడి శ్రీనివాస పుట్టినరోజు సందర్భంగా అమ్మ ప్రేమ స్వచ్ఛంద సేవకు నా వంతు సాయంగా రైస్ కట్ట, కూరగాయలు అందజేయాలనుకుంటున్నాను. సీనన్న ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. పుట్టినరోజు సందర్భంగా సీతామహాలక్ష్మి ఆశ్రమంకి నా వంతు సాయంగా రైస్ కట్ట, కూరగాయలు, 2 ఆయిల్ ప్యాకెట్లు ఇవ్వాలనుకుంటున్నాను. నాకు అత్యంత ఆత్మలు ముప్పిడి శ్రీను గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.